ఓం గం గణాధిపతయే నమః. ఓం హ్రీం సకల సిద్ధగురుదేవతాభ్యో నమో నమః. ఓం క్షం ప్రత్యంగిరాయై నమో నమః. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరికీ కూడా సాధక బంధువులకు, భక్తులకు అందరికీ కూడా శ్రీ అథర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి మాత యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీ మీద, మీ యొక్క కుటుంబాల మీద, మీరు చేసేటువంటి వ్యాపారాలు, ఉద్యోగాలు, వ్యవసాయములు, అదేవిధంగా పాడి పరిశ్రమల మీద ఎల్లప్పుడూ కూడా మహాతల్లి యొక్క ఆశీస్సులు మీ ఇంట వెంట జంట ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ శ్రీ అథర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి పీఠం నుంచి మంత్రశాస్త్రము ద్వారా మీకు సమర్పిస్తున్నటువంటి ఈ యొక్క విద్యను ఈరోజు రెండవ కార్యక్రమములో భాగముగా త్రైలోక్య విజయ ప్రత్యంగిర అమ్మవారి యొక్క కవచము, అదేవిధంగా త్రైలోక్య విజయ ప్రత్యంగిర అమ్మవారి యొక్క విశిష్టత, ఈ యొక్క కవచమును వినడం వలన మనకు కలిగేటువంటి ఫలితములు ఏమి అన్నటువంటివి మీ అందరికీ కూడా తెలియజేయడానికి శ్రీ అథర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి పీఠాధిపతిగా శ్రీ రాజశేఖరానంద స్వామి అన్నటువంటి నేను మీ ముందుకు రావడం జరిగింది. గురువుల యొక్క అనుగ్రహంతో, అదేవిధంగా సర్వదశమహావిద్యా దేవతల యొక్క అనుగ్రహంతో మీరందరూ కూడా ఎల్లప్పుడూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, త్రైలోక్య విజయ ప్రత్యంగిర అంటే అమ్మవారు ప్రత్యంగిర అనంటే పరమంత్రభక్షిణి, పరయంత్రభక్షిణి, పరతంత్ర వినాశిని అనే అమ్మవారికి పేరన్నమాట. ఆ విధముగా ప్రతిపక్షము అన్నటువంటి పదాన్ని కూడా వినిపించుకోకుండా సర్వ శత్రువులను కూకటి వేళ్లతో సహా పెకలించవేసేటువంటి సామర్థ్యం కలిగినటువంటి మహాతల్లి ప్రత్యంగిర. అలాంటి ప్రత్యంగిర అమ్మవారిని త్రైలోక్య విజయ ప్రత్యంగిరగా మనం ఈరోజు కొలుస్తున్నాము రా అని అంటే అమ్మవారి విశిష్టత అన్నటువంటిది ఇంతకు ద్విగుణీకృతమవుతుందన్నమాట. త్రైలోక్యాలు అనగా మూడు లోకములలో కూడా విజయ అంటే విజయమును ప్రసాదించేటువంటి ప్రత్యంగిర అమ్మవారి యొక్క స్వరూపాన్నే త్రైలోక్య విజయ ప్రత్యంగిర అని అథర్వణ వేదమునందు శ్రీ ప్రత్యంగిర తంత్రమునందు మహాతల్లి యొక్క గొప్పతనాన్ని, మహాతల్లి యొక్క విశిష్టతను కొనియాడడం జరిగింది. ఈ త్రైలోక్య విజయ ప్రత్యంగిర అమ్మవారి యొక్క కవచమును ఎవరైతే ఉదయము సాయంకాలము రెండు సమయాలలో కూడా పదకొండు సార్లు పదకొండు సార్లు ఎవరైతే వింటారో, అనగా ఉదయము పదకొండు సార్లు, సాయంకాలము పదకొండు సార్లు, నేను ఇప్పుడు మీకు తెలియజేసేటువంటి త్రైలోక్య విజయ ప్రత్యంగిరా కవచాన్ని నేను మీకు వినిపించడం జరుగుతుంది. కేవలం ఇది వినినంత మాత్రానే మీ యొక్క గృహమునందు సంప్రాప్తించినటువంటి సర్వ దోషములు, అనగా నరదృష్టి కావచ్చు, గ్రహదృష్టి కావచ్చు, జనదృష్టి కావచ్చు, ఇంటిలో దాగి ఉన్నటువంటి సర్వ నకారాత్మకమైనటువంటి శక్తులు కూడా మొత్తం అన్ని అమ్మవారి యొక్క దయా కరుణ కటాక్షముల ద్వారా సంప్రాప్తించినటువంటి సర్వ విధములైనటువంటి అన్ని రకాల నకారాత్మక శక్తులు కూడా ఇంటిలో ఉన్నటువంటివి బయటకు వెళ్ళిపోయి గృహానికి సంప్రాప్తించినటువంటి సర్వ దోషములు కూడా తొలగిపోతాయి. అదే విధంగా మన జ్ఞాన ఇంద్రియములలో ఒక భాగమైనటువంటి మన యొక్క చెవుల ద్వారా వినడము ద్వారా ఆ మంత్రశక్తి అనేటువంటిది మన యొక్క శరీరంలోనికి వెళ్ళి వాటి యొక్క మంత్ర బీజాక్షర సహితంగా ఉన్నటువంటి అమ్మవారి యొక్క విశిష్ట కవచమును వినడము ద్వారా శరీరములో ఉన్నటువంటి రోగాలు కావచ్చు, శరీరానికి సంప్రాప్తించినటువంటి ఇతర దోషములు కావచ్చు, అన్నీ కూడా వెళ్ళిపోవడానికి అద్భుతమైనటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు భక్తులందరికీ కూడా సర్వ విధముల మంచి జరగాలన్నటువంటి సంకల్పముతో త్రైలోక్య విజయ ప్రత్యంగిరా కవచాన్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఈ కవచాన్ని వినేటప్పుడు మీరు మనస వాచ కర్మన సర్వం శ్రీ ప్రత్యంగిరా తల్లి దేవత చరణారవిందార్పణమస్తు అని మనసులో అమ్మవారిని నమస్కారం చేసుకుని మనస్ఫూర్తిగా ఈ యొక్క కవచాన్ని వినడం అనేటువంటిది ఇందులో ప్రాముఖ్యతను విశిష్టతను సంతరించుకున్నటువంటి విషయం. కాబట్టి దీన్ని మనస్ఫూర్తిగా మీరు గ్రహిస్తారని ఆశిస్తూ ఈ త్రైలోక్య విజయ ప్రత్యంగిరా కవచాన్ని ఇప్పుడు నేను పారాయణం చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా విని తరిస్తారని ఆశిస్తూ, జయధూమ్ర భీమాకార సహస్రవదనాశ్రిత జలపింగళలోలాక్షి జ్వాలాజిహ్వాచ నిత్యశః నిష్ఠురానబంధయే దేవీ తక్షణం నాగపాశకైః భృకుఠీ భీషణాన్ వాస్యాత దత్తే పాదప్రహారతః వామేరీ మర్ధనో దండో దక్షిణో వజ్రభీషణో ప్రేతశిర కరో రుద్రా ధ్యానో ధామరమారకం అనంతదక్షకో దేవ్యా కంకణం చ విరాజతే వాసుకీ కంఠహారచ్చ కర్కఠీ కటిమేకలః తిష్టో పద్మ మహాపదమం ఫాధ్యో కృతనూపరి రూఢం మాలకరే భూషా గౌనశ కర్మ మండలే గృహవేత్ర పటే ధ్రువా జాతా దానవగాతిని స్వయం సైన్య అభయదా దేవి పరసైన్య భయంకరి నో యక్షైరకిలైన రాక్షసగణైః నో శాకినీ శతైః నో వా చేటక ఖేటకైర్నవ మహాభూతైః ప్రభుతేరపి నాపి వెంతర ముద్గరే పలగనైర్నో మంత్రయంత్రైః పరైః దేవిత్వం చరణాగతాం పరిభవః ప్రత్యంగిరే శక్యతే. దేవిత్వం చరణాగతాం పరిభవః ప్రత్యంగిరే శక్యతే. దేవిత్వం చరణాగతాం పరిభవః ప్రత్యంగిరే శక్యతే. ఇది శ్రీ త్రైలోక్య విజయ ప్రత్యంగిరా కవచం సమాప్తం. సర్వం శ్రీ అధర్వణ భద్రకాళీ ప్రత్యంగిరా పరమేశ్వరీ తల్లి దేవత చరణార విందార్పణమస్తు. హరి ఓం తత్సత్.